Hi friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి ఫర్టిలైజర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను మా మొక్కలకి. మీరు కూడా చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అది మొక్కలకి ఇలాంటి ఫ్లవరింగ్ రావాలంటే మీరు చాలామంది కామెంట్స్ పెట్టారు, ఈ పింక్ బేబీ పింక్ ఎక్కడ కొన్నారు, ఎలా పెంచుతున్నారు, ఏం ఫర్టిలైజర్ ఇచ్చారు అనేది కామెంట్స్ చేశారు. ఎందుకంటే షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. సో మీకు ఇంకా కొంచెం బెటర్ అయినటువంటి ఫర్టిలైజర్స్ ఇద్దామని మొక్కలకి మీకు కూడా షేర్ చేద్దామని ఒక చిన్న వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఆ ఫర్టిలైజర్ ఏంటి, వాటికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది మీకు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ఫర్టిలైజర్స్ వీడియోస్ కానీ ఇలాంటి రోజ్ ఫ్లవర్ వీడియోస్ కానీ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ఫర్టిలైజర్ తయారు చేసుకోవటానికి నేను సపోటా పళ్ళు చూస్తున్నారు కదా, తీయని సపోటా పళ్ళు, పాడైనటువంటివి అంటే మనకి బాగా మగ్గినటువంటివి మీరు చూస్తున్నారు కదా, ఇదిగో మగ్గినటువంటివి నేను తీసుకుంటున్నాను. మీరు కూడా మగ్గినవి బాగా పండిపోయినవి, ఇలా పండిపోవాలన్నమాట. ఇలా పండిపోయినవి తీసుకుంటున్నాను. ఇవి తీసుకొని నేను ఏం చేస్తాను ఏంటనేది కూడా చూడండి. వచ్చేటువంటి వాటిని తీసుకోవద్దు, ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ ఉన్నటువంటి ఫ్రూట్స్ మాత్రం తీసుకోవద్దు. సో ఇలా బాగా పండినవి తీసుకుంటున్నాను. ఇవి ఇలా తీసుకొని ఇలా ముక్కలుగా చేసేసుకోండి. ఇలా ముక్కలుగా చేసుకున్న తర్వాత దీనిలో ఉన్నటువంటి విత్తనాలు ఉంటాయి కదా, అవి తీసేసుకోండి. అవి సీడ్స్ మనకి పనికిరావు. ఇలా సీడ్స్ అయితే తీసేసుకోండి. ఈ మొత్తం సీడ్స్ తీసి మీకు చూపిస్తాను. సో విత్తనాలు అయితే తీసేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఈ విత్తనాలన్నీ తీసేసుకోండి. రిమూవ్ చేసిన తర్వాత కొంచెం స్మాష్ చేయండి. ఈ సపోటా గుజ్జు రావాలన్నమాట మనకి. ఈ సపోటా గుజ్జు చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. దీన్ని ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అంటారు. బనానా ప్లేస్లో మనం ఇది వాడుకోవాలన్నమాట. చాలా మంచి ఫర్టిలైజర్, మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. ఇలా బాగా సపోటా ఉన్నటువంటి జ్యూస్ని నెక్స్ట్ వచ్చేసి ఈ పీల్స్తో సహా వేసేసుకోండి. ఒకటి అర విత్తనాలు ఉంటే తీసేసుకోండి. ఇలా పీల్స్తో సహా మనం వేసుకోవాలన్నమాట. ఇది చాలా స్వీట్గా ఉంటుంది సపోటా, మీకు తెలిసిందే కదా. ఇప్పుడు సమ్మర్లో బాగా వస్తుంది. మీకు అవైలబుల్ ఉంటే బనానా వేసుకోవచ్చు, లేకపోతే సపోటా వేసుకోవచ్చు. ఇలా బాగా గుజ్జులా చేసిన తర్వాత చూస్తున్నారు కదా, కొంచెం బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఫర్మెంటేషన్ చేయాలి కాబట్టి కొంచెం బెల్లాన్ని అయితే తీసేసుకొని బాగా కలిపేసి ఇలాగా దీన్ని మనం ఒక బాటిల్లోకి అయితే తీసి పెట్టుకోవాలి.
ఒక బాటిల్ అయితే తీసుకున్నాను. ఈ బాటిల్లో తీసేసుకొని చక్కగా ఇది వేసేసుకోండి. ఈ సపోటా ప్లస్ జాగరి అనమాట, బెల్లం ఇది తీసేసుకొని దీనికి తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇది ఫర్మెంటేషన్ కావాలి కాబట్టి వాటర్ అయితే యాడ్ చేద్దాం. 1 లీటర్ వాటర్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. 1 లీటర్ వాటర్ లేదా ఒక మగ్గు వాటర్. ఇక్కడ ఈ కొంచెం గుజ్జు అనేది మిగిలింది కదా, దీన్ని కూడా ఇలా చక్కగా తొలిపేసేసి ఇలా యాడ్ చేసేయాలి. సో దీన్ని ఒక 3 డేస్ వరకు మనం ఫర్మెంటేషన్ చేయాలి. మూత పెట్టేసేసి ఇలా మూత పెట్టేసేసి ఒక 3 డేస్ వరకు కదలకుండా ఉంచేద్దాం. అది కూడా నీడలో పెట్టండి. తర్వాత మీకు 3 డేస్ తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఒక 3 డేస్ తర్వాత మీకు చూపిస్తాను. Liquied fertilizer అనేది ప్రిపేర్ అయిపోయింది. చూడండి, చక్కగా మనకి ఈ సపోటా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది తయారైపోయింది కదా. దీన్ని ఇప్పుడు మనం వడపోసుకుందాం. చూస్తున్నారు కదా ఇదంతా. దీన్ని మనం ఒక జాలి తీసేసుకొని ఒక బకెట్ అయితే తీసుకున్నాను. ఈ బకెట్ మీద మనం జాలి అనేది పెట్టేసుకొని ఆ సపోటా గుజ్జు ప్లస్ విత్తనాలు ఏవైతే విత్తనాలు కానీ ఏవైనా ఉన్నాయో దాన్ని మనం ఇట్లా వడపోసేసుకుందాం. ఇలా. సో ఇలా మనం వడపోసుకోవాలన్నమాట. దీన్ని బాగా ఇలా మొత్తం వాటర్ అనేది దిగిపోయే వరకు చేసుకోవాలి. ఇలా మనకి వాటర్ అనేవి చక్కగా మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇది మనం బనానాతో చేయొచ్చు, సపోటాతో, ఏదైనా సరే ఫ్రూట్ అనేది స్వీట్గా ఉన్నటువంటి ఫ్రూట్స్ తోటి చేసేటువంటి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనమాట. మన ఇంట్లో బాగా పండిపోయినటువంటి ఈ ఫ్రూట్స్ని అయితే ఉపయోగించి మనం చక్కని లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి అన్ని ఫ్రూట్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి కదా, మామిడి పళ్ళు కానీ, సపోటా, నెక్స్ట్ బనానా, ఇలాంటివన్నీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, అయినా సరే నేను మొక్కలకైతే అప్లై చేస్తాను, ఎందుకంటే నాకు ఈ ప్రాసెస్ తెలుసు. మంచిగా మొక్కలు అనేవి చాలా బాగా గ్రో అవుతాయి. సో ఇదైతే బాగా లిక్విడ్ అనేది వచ్చేసింది. సో దీన్ని మనం ఇలా ప్రెస్ చేసుకొని మొత్తం లిక్విడ్ అనేది తీసేసుకుందాం. ఇలా.
ఇప్పుడైతే వచ్చేసింది కదా. ఇలా మనం వడపోసేసుకొని ఈ లిక్విడ్ని అయితే తీసుకోవాలన్నమాట. దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. ఇది మనం కంపోస్ట్లో కానీ నెక్స్ట్ వచ్చేసి సాయిల్ మిక్స్లో కూడా కలుపుకోవచ్చు. నేను తర్వాత అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కని లిక్విడ్ అయితే మనకి వచ్చేసింది. మంచి సపోటా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనమాట ఇది. సో దీన్ని ఇప్పుడు మనం డైల్యూట్ చేసేద్దాం. సో దీనికి మనం 1:5 are 1:6 రేషియోలో మాత్రం వాటర్ అనేది డైల్యూట్ చేయాలి. నేనైతే ఇప్పుడు డైల్యూట్ చేస్తాను చూడండి. 2, 3, 4, 5. సో చూసారు కదా, చక్కగా డైల్యూషన్ అయితే అయిపోయింది. మనం ఇప్పుడు మొక్కలకి ఇచ్చేయచ్చు అనమాట. ఇప్పుడైతే మా మొక్కలకైతే అప్లై చేస్తాను చూడండి. ఈ లిక్విడ్ని అయితే మనం ఒక క్వాంటిటీగా ఇవ్వండి, ఎందుకంటే సపోటా ఫర్మెంటెడ్ జ్యూస్ కాబట్టి ఒక గ్లాస్ చొప్పున ఇవ్వండి. నేను ఒక గ్లాసు కొలతగా పెట్టుకున్నాను, మీరు కూడా ఒక గ్లాస్ కొలతగా పెట్టుకొని ఇలా కలుపుకొని మొక్కలకు అనేది అప్లై చేయాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ మొక్క మొదలకైతే నేను ఇస్తున్నాను. ఇవి ఏ మొక్కలకి ఇవ్వచ్చు ఏంటనేది డౌట్ పడతారు కదా, అన్ని మొక్కలకి, మన ఫ్రూట్ ప్లాంట్స్ కానీ వెజిటబుల్ ప్లాంట్స్ కానీ నెక్స్ట్ వచ్చేసి ఫ్లవరింగ్ ప్లాంట్స్కి, ఎస్పెషల్లీ ఫ్లవరింగ్ ప్లాంట్స్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. అన్ని మొక్కలకి అనేది అప్లై చేయొచ్చు, ఎందుకంటే ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కదా, మనం ఆల్రెడీ ఈ ఫ్రూట్ని అనేది ఫర్మెంటేషన్ చేసి మొక్కలకైతే ఇస్తున్నాం కాబట్టి ఎటువంటి డౌట్ పడాల్సిన పని లేదు. మొక్కలకైతే చక్కగా ఫ్రీగా ఇచ్చేటువంటి మంచి ఫర్టిలైజర్ నేను మా మొక్కలకి అన్నిటికీ ఒక గ్లాస్ చొప్పున ఇవ్వండి. ఇలాంటివి ఎండాకాలం మొక్కలకి చాలా మంచిగా ఉపయోగకరంగా ఉంటాయి. ఇలాంటివి మొక్కలకి చాలా బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్లో ఇలాంటి లిక్విడ్స్ అనేవి మొక్కలకి ఇవ్వాలి. సో నేనైతే అన్ని మొక్కలకి అప్లై చేస్తున్నా. మీరు కూడా మీ మొక్కలకి ఇలాగే చక్కగా మనం ఇంట్లో మాగిపోయిన పండ్లని పారేయకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు మొక్కలకి. అన్ని రకాలుగా అన్ని రకాలైనటువంటి ఫర్టిలైజర్స్ అనేవి మొక్కలకి ఇవ్వాలి, అప్పుడే అవి చక్కగా గ్రో అవుతాయి. ఇక్కడ చూడండి ఇవి ఇలా. సో తర్వాత ఇక్కడ ఉన్నాయి కదా ఈ చామంతి మొక్కలకు కూడా ఇస్తున్నాను. తర్వాత తర్వాత ఈ వంగ మొక్కలకు కూడా ఇచ్చేస్తున్నాను. వంగ, టమాటా అన్నిటికీ ఇవ్వచ్చు. అన్నిటికీ ఒక గ్లాస్ చొప్పున అయితే ఇవ్వండి. అది కూడా డైల్యూషన్ 1:5 కానీ 1:6 కానీ చేయండి. తక్కువ చేయొద్దు, ఎక్కువ చేసిన ఏం పర్వాలేదు, కానీ కాన్సన్ట్రేషన్గా ఇవ్వకూడదు అనమాట. ఈ లిక్విడ్స్ అనేవి చాలా డైల్యూషన్ చేసి ఇవ్వండి ఈ మొక్కకి. తర్వాత ఈ మొక్కకి, తర్వాత వీటికి, తర్వాత ఆకుకూరలకు కూడా ఇచ్చేయచ్చు. తర్వాత మందారం మొక్క చూడండి, మందారం చక్కగా ఉందో. ఇది నేను వాటర్ ఇచ్చిన తర్వాత ఇస్తున్నాను. ఆల్రెడీ మనం వాటర్ ఇచ్చేసాం మార్నింగ్. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది మార్నింగ్ పూట అయితే చక్కగా అబ్జర్వ్ చేసుకుంటే మొక్కలు అనేవి, మనం ఆల్రెడీ వాటర్ ఇస్తాం కదా, వాటర్ ఇచ్చిన తర్వాత 2 అవర్స్ గ్యాప్ అట్టు పెట్టేసి మీరు ఈ లిక్విడ్స్ అనేవి ఇవ్వచ్చు. కొంచెం పెద్ద మొక్కలు కదా ఇవి, 1-2 గ్లాసులు అయితే ఇచ్చేసాను. ఈ మందారం ఉంది, నెక్స్ట్ గులాబీ మొక్క ఉంది. తర్వాత ఈ జామ మొక్క చూడండి, ఎన్ని పిందులు వచ్చినాయి అప్పుడే. చక్కగా ఈ జామ మొక్కలకు కూడా ఇచ్చేస్తున్నాను. ఒక 2 గ్లాసులు ఇవ్వండి, ఎందుకంటే ఫ్రూటింగ్ ప్లాంట్ కాబట్టి కొంచెం ఎక్కువ ఎనర్జీ కావాలి. ఎందుకంటే పూత దశలో ఉన్నప్పుడు ఇస్తే ఇంకా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ 2, ఇక్కడ 2, అటు 2, ప్రతి కొమ్మకి 2 2 అయితే ఒకటి కోత అయితే తెంపేసింది. ప్రతి బ్రాంచ్కి 2 2 అనేది వచ్చేసినాయి. ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయింది మన జామ చెట్టుకి అయితే. సో దీనికి కూడా మనం ఇవ్వచ్చు అనమాట. తర్వాత ఈ వాటర్ యాపిల్ తెలుసు కదా, పింక్ వాటర్ యాపిల్కి అయితే ఇస్తున్నాను. చూడండి చక్కగా వస్తుంది. వీటికి కూడా మనం అప్లై చేద్దాము. ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఇస్తున్నాను. ఆ తర్వాత ఇవి ఉంది కదా, ఇవి లెమన్, స్వీట్ లెమన్ చాలా బాగుంటుంది. పూత దశలో ఉంది, చాలా బాగా వచ్చినాయి పూత. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను కంచె అయితే వేసాను, ఎందుకంటే కోతులు బాగా దాడి చేస్తున్నాయి, అన్నీ తెంపేస్తున్నాయి. సో మీకు ఇక్కడ కనిపిస్తున్నట్టుంది, అక్కడ చూడండి పూత దశలో ఉంది. సో దానికి కూడా మనం లిక్విడ్ అనేది ఇచ్చేద్దాము. లిక్విడ్ ఒక 2 గ్లాసెస్ అయితే ఇస్తున్నాను ఇలా. ఆ తర్వాత వంగ మొక్కకి ఇక్కడ చూస్తారు కదా, వంగ మొక్కలు అయితే బాగా గ్రో అవుతున్నాయి. దీనికి కాయలు కూడా వచ్చేసినాయి. వంకాయలు మీకు అక్కడ కనిపిస్తుందా? ఒక వంకాయ ఇది కాదు, దాని వెనకమాల ఉంది, మీకు చూపిస్తాను. ఇదిగోండి వంకాయ అయితే స్టార్ట్ అయింది. వంకాయలు ఇది రావట్లేదు, దూరంగా ఉంది. ఇక్కడ ఇప్పుడు కనిపిస్తున్నట్టుంది. ఇదిగోండి వంకాయ అయితే మొదలైన. వీటికి కూడా ఇచ్చేద్దాం. ఫ్రూటింగ్ బాగా వస్తుంది అనమాట. బాగా కొంచెం ఎనర్జీ కావాలి కాబట్టి ఫ్రూటింగ్ స్టార్ట్ అయినప్పుడు, ఫ్లవరింగ్ స్టార్ట్ అయినప్పుడు ఇలాంటి లిక్విడ్స్ కనుక ఇచ్చినట్లయితే మొక్కలు చక్కగా పెరుగుతాయి. సో దీనికైతే ఇచ్చేసాను ఇది. తర్వాత ఇంకా గులాబీ మొక్కలు కూడా ఉన్నాయి కదా, వాటికి కూడా ఇచ్చేద్దాం. ఇక్కడ చూడండి పింక్, లైట్ పింక్ అనమాట. దీనికి కూడా ఇస్తున్నాను. ఇలా అయితే ఇచ్చేయండి. ఒక 2 గ్లాసులు అయితే ఇచ్చేద్దాము దానికి. తర్వాత ఇక్కడ పెట్టినటువంటి చామంతికి, నెక్స్ట్ మందారానికి అయితే ఇచ్చేద్దాము. నేను గ్లాస్ అయితే తీసి పెట్టాను. ఇలా మందారం చూసారా చక్కగా వస్తుంది. చిన్న మొక్క అయినా చాలా బాగుంటుంది. ఇది చిన్న కుండీలో పెట్టాను, ఒక జాన కూడా ఉండదు, జాన 2 వెత్తులు అలా ఉంటుంది అనమాట. సో వీటికి కూడా ఇచ్చేద్దాం ఇలా. సో ఇంకా ఉంది మిగిలింది. సో ఇదైతే మిగిలింది కదా, దీన్ని మనం ఒక ఇది ఉంది కదా మనకి, ఈ ప్లాంట్కి అయితే ఇస్తున్నాను. ఇదేంటో తెలుసు కదా మీకు, డ్రాగన్ Fruit. డ్రాగన్ Fruit కూడా ఇచ్చేసాను. ఇక్కడ చూడండి టమాటాలు ఇంకా మొదలైనవి. మొన్న నేను హార్వెస్ట్ చేశాను కదా, ఇంకా వస్తున్నాయి. అక్కడ ఇక్కడ ఇటువైపు అటువైపు అక్కడ ఇంకా ఉన్నాయి టమాటాలు. ఇప్పుడైతే మొక్కలకి అన్నిటికీ ఇచ్చేసాను ఫర్టిలైజర్స్ అనేవి. Liquied fertilizer చక్కగా ప్రిపేర్ చేసి మీరు కూడా ఇలా మొక్కలకి ఇవ్వండి, చక్కగా గ్రో అవుతాయి. ఎండాకాలం ఇలాంటి మంచి మంచి ఫర్టిలైజర్స్ కనుక ఇచ్చినట్లయితే ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ చాలా బాగుంటుంది. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలా చేసుకోండి. చేసిన తర్వాత రిజల్ట్ ఎట్లా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So thank you for watching. Bye.